Welcome to studiontelugu. Palnadu జిల్లా నరసరావుపేట కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన పల్నాడు జిల్లా కలెక్టర్ నరసరావుపేట మండలం ఇస్సాపాలెం గ్రామానికి చెందిన సాయిబాబాకు సంతకుడిపాడు సర్వే నెంబర్ 167లో 53 సెంట్లు, సర్వే నెంబర్ 158 1A 47 సెంట్లు భూమి ఉన్నదని, సదరు భూమిని బట్టి బ్యాంకులో లోన్ కూడా తీసుకోవటం జరిగిందని, అయితే రీసర్వే భూమి ఆన్లైన్లో సూచించడం లేదు, ఇప్పటికీ రెండుసార్లు అర్జీ పెట్టినప్పటికీ పట్టించుకోవడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నరసరావుపేట మండలం ములకలూరు గ్రామానికి చెందిన పీర్ల మాన్యం సుమారు 13 ఎకరాల మైనార్టీలకు చేసుకున్నటువంటి వక్ఫ్ భూములు ఒక్కరికి కట్టపెట్టాలని అధికార పార్టీ నాయకులు చూస్తున్నారని, ఆ విషయంపై కలెక్టర్ మరియు జాయింట్ కలెక్టర్ని కలవడం జరిగిందని, వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ కమిటీ నిబంధనల మేరకే పేదలైనటువంటి మైనార్టీలకు ఎకరం ఎకరం భూమి లేదా అరెకరం భూములు సాగు చేసుకున్నటువంటి మైనార్టీలను అధికార పార్టీ పొట్టకొట్టాలని ఒక్కరికే ఉన్న 13 ఎకరాల భూమిని చూస్తుందని ఆయన అన్నారు. ఇకనైనా పేదల భూములు సాగు చేసుకున్న వారికే ఆ భూమిని కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. మండలంలో మంగయ్య అనే ysrcp నాయకులపై దాడి చేశారని, దాడి చేసి వారం రోజులు అయినప్పటికీ పోలీసులు ఎటువంటి చర్యలు చేపట్టలేదని, అరెస్టు చేయలేదని ఆయన ఆరోపించారు. ఈ విషయంపై పల్నాడు ఎస్పీ కార్యాలయంకు వెళ్లి ఎస్పీతో మాట్లాడతామని ఆయన అన్నారు.
రూరల్ మండలం ములకలూరు గ్రామానికి సంబంధించి దాదాపు 13 ఎకరాలు వక్ఫ్ బోర్డు భూమి, దాని పేరు పేర్ల మాన్యం అని అంటారు. వక్ఫ్ బోర్డు భూమి దాదాపు 70-80 సంవత్సరాల నుంచి అక్కడ ములకలూరులో ఉన్న మైనార్టీ సోదరులు రైతులు సాగు చేసుకుంటూ ఉన్నారు. అయితే ఆ రైతులు బయటికి పంపించేసి ఆక్షన్ పెట్టుకొని ఒక్కరికే ఆ 13 ఎకరాలు కూడా అప్పగించాలని చెప్పి ఒక దురుద్దేశంతో ఈ ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధులతో కుమ్మక్కై దాన్ని ఆక్షన్కు పెట్టాలనే ఒక ఆలోచనతో అక్కడ సాగు చేసుకుంటున్న రైతుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తారు.
నేను పంపిస్తాను.
చిన్న చిన్న రైతులు 30 సెంట్లు, 40 సెంట్లు, 50 సెంట్లు చొప్పున వాళ్ళ పూర్వీకుల దగ్గర నుంచి, అంటే వాళ్ళ తాతలు, వాళ్ళ నాన్నలు, వాళ్ళ తరం, 3 తరాలు ఈరోజు సాగు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళని బయటికి పంపించే కార్యక్రమం చేసి అక్కడ మంచి గ్రావెల్ ఉంది, ఆ గ్రావెల్ని అమ్ముకోవాలనే ఒక ఉద్దేశంతో దాన్ని అంతా కూడా ఆక్షన్కి వేసి ఒక్క వ్యక్తికే అప్పచెప్పాలి ఆక్షన్లో కూడా అని చెప్పి ఈరోజు ఒక కుట్ర పన్ని అక్కడ మంచి గ్రావెల్ ఉంది, అక్కడ తవ్వుకుంటే దాదాపు ఎకరానికి ఒక 25 లక్షల నుంచి 30 లక్షల దాకా వస్తుంది.
ఆన్ చేయి. ఆన్ చేయి.
సో ఈ మట్టి అమ్ముకోవచ్చు అనే ఒక ఆలోచనతో అక్కడ ఉన్న ఈ మహిళలు ఉన్నారు కదా, వీళ్ళందరూ పాపం అక్కడ సాగు చేసుకుంటున్న రైతులు, మహిళ రైతు కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించాలని ఒక దురుద్దేశంతో ములకలూరు గ్రామంలో ఈ యొక్క కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ, అక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది అట్లానే అధికారులతో కుమ్మక్కై ఈ యొక్క వక్ఫ్ బోర్డు భూమిని ఆక్షన్ వేయాలని ఒక దురుద్దేశంతో ఉండటం వల్ల రైతులందరూ సుమారు 70-80 మంది ఈరోజు మా వెనక్కి కనపడుతున్న రైతులందరూ కూడా కలెక్టర్ గారిని కలవటం జరిగింది.
చెయ్యి కనపట్ల.
కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వటం జరిగింది. వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారిని కూడా పిలిచి మా ముందే మాట్లాడటం జరిగింది. మేము ఏం కోరుతున్నామంటే అక్కడున్న రైతులకి ముందు ప్రాధాన్యత ఇవ్వాలి.
కొంచెం డౌన్.
వాళ్ళు ఏదైనా శిస్తు కట్టాలి లేదా వాళ్ళు సాగు చేసుకున్నందుకు కౌలు కట్టాలంటే వాళ్ళ దగ్గర నుంచి ముందు కట్టించుకునే అవకాశం ఇవ్వాలి. ఒకవేళ వాళ్ళు కట్టలేకపోతే వక్ఫ్ బోర్డు ఏదైనా బయట వాళ్ళకి అవకాశం ఇవ్వాలి అని చెప్పి కలెక్టర్ గారిని కూడా కోరటం జరిగింది. కలెక్టర్ గారు కూడా ముందు అలాంటి ఆక్షన్ ఏమి వేయొద్దు, నేను ప్రభుత్వ పెద్దల పైన అధికారులతో మాట్లాడతాను, వాళ్ళతో కూడా మాట్లాడి రైతులకే ప్రాధాన్యత ఇచ్చే కార్యక్రమం చేస్తామని కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. మీరు అలాంటి ఆక్షన్లు ఏమి వేయొద్దని చెప్పి తాత్కాలికంగా వాయిదా వేయాలని వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని ఒక్కసారి మట్టి తీస్తే ఈ భూమి దేనికి పనికిరాదు. 20 అడుగులు, 25 అడుగులు, 30 అడుగులు అంటే ఇలా తీసుకుంటూ పోతే ఆ భూమి ఇంకా వేరే అవసరాలకి ఎక్కడ కూడా పనికిరాదు. సో భూమి ఇప్పుడు దాదాపు 70-80 సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్నారు, పంటలు పండించుకుంటున్నారు. అక్కడ కొద్దిగొప్ప కాయ కష్టం చేసి చిన్న చిన్న రైతులు జీవనం సాగిస్తున్నారు, ఉపాధి కల్పిస్తుంది రైతు. అలాంటి ఉపాధి కోల్పోతారని చెప్పి ఈరోజు మేమందరం కూడా కోరటం జరిగింది. దాని మీద కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఆయన ఎటువంటి ఆక్షన్ వేయొద్దు, నేను మాట్లాడిన తర్వాత దాన్ని బట్టి నిర్ణయం తీసుకుందామన్నారు. కాబట్టి ఏదైనా మట్టి కోసం ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం దుర్మార్గం, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి గతంలో ఏదైనా పొరపాటు జరిగింది, గతంలో కూడా జరిగిందని మాకు తెలియకుండా కొంతమంది జరిగిందని చెప్తా ఉన్నారు. అలాంటి తప్పులు జరిగినా సరే వాటిని కూడా ఖండించే కార్యక్రమం చేస్తున్నాం. అలా ఎవరు చేసినా తప్పే, వాళ్ళను కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయొద్దని చెప్పి హెచ్చరించే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. అట్లానే రెండో విషయం, ఎస్పీ గారి దగ్గర కూడా ఇప్పుడే వెళ్ళి కలవాలనుకుంటున్నాం. చీకటి కాలనీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త మంగయ్య మీద సుమారు వారం రోజుల క్రితం సాయంత్రం వేళ కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు మాస్కులు కట్టుకొని వచ్చి దాడి చేసి విపరీతంగా కర్రలు రాడ్లతోటి కొట్టడం జరిగింది. అతనికి మోకాలు చిప్ప ఇరిగిపోయింది, చెయ్యి ఇరిగింది, 2 ఫ్రాక్చర్లు అయినాయి. అతను చికిత్స తీసుకున్నాడు. ఆ రోజే పోలీస్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. పోలీసులు కేసు ఫైల్ చేశారు, కానీ ఇంతవరకు కూడా ఎవరు చేశారు ఈ దాడి అనే దాని మీద ఒక క్లారిటీ లేదు, స్పష్టత లేదు. ఇంతవరకు కూడా కనీసం దాని మీద ముందుకు వెళ్ళకపోవటం చాలా బాధాకరమైన అంశం. ఈ ఇన్సిడెంట్, ఈ యొక్క సంఘటన జరిగి వారం రోజులైనా సరే ఇంతవరకు ఎవరిని కూడా అరెస్ట్ చేయకపోవటం కానీ, అరెస్ట్ చేయటం కానీ, ఎవరిని ఇంతవరకు దాని మీద విచారణ జరపకపోవటం చాలా బాధాకరమైన విషయం. దీన్ని ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి, ఎస్పీ గారి కలిసి ఆయన దృష్టికి కూడా తీసుకువెళ్ళి దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఎవరైతే దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్, నా పేరు శివలింగ సాయిబాబు అండి. మాది ఇసప్పాలెం. నేను జిల్లా కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకోవడానికి వచ్చాను. అర్జీ అంటే ఏంటంటే, రీసెంట్గా జరిగిన రీసర్వేలో నాకు ఎకరం ఉంది సార్. నా పొలం ఎకరం అసలు ఆన్లైన్లో చూపించట్లేదు సార్. సంతగుడిపాడులో 2012లో నేను పొలం కొన్నాను సార్. 167 ఎఫ్లో 53 సెంట్లు, 168 1లో 47 సెంట్లు కలిపి మొత్తం ఎకరం సార్. ఇది 2012లో కొన్నాను సార్. నాకు ఈ వచ్చేసి పాస్ పుస్తకాలు ఉన్నాయి. ఈ పాస్ పుస్తకం కూడా ఇచ్చారు సార్ ఎంఆర్ఓ గారు రొంపిచర్ల. కానీ రీసర్వేలో నాది ఎకరం అసలు చూపించట్లేదు సార్.